Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది. ఆమేన్, హల్లెలూయా. మరి ఏ స్థితిలో నుంచి పడిపోయావో జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, మారు మనసు పొంది, మారు మనసు పొందాలి నీవు, అది చాలా ముఖ్యం. ఏ స్థితిలో పడితేవో ఒకసారి జ్ఞాపకం చేసుకోవడం. నిజంగా ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం నుంచి ప్రభు ఈరోజు ఎంతగానో సూటిగా మాట్లాడుతున్నారు, హెచ్చరిస్తూ ఉన్నారు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో నుంచి పడిపోయావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒకప్పటి నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? చాలా ఉజ్జీవంగా ఉండడం, ప్రభు కోసం ఏదైనా పని చేయడం, ఏదైనా సరే చేయగలగడం, ప్రభు కోసం కొన్ని పత్రికలు పంచడం, ప్రభు కోసం సువార్త పని చేయడం, ఇంకా ప్రభు పనిలో వాడబడ్డం, అనేక ఆత్మల భారం కలిగి నువ్వు ప్రభు పని చేయడం, ప్రభు కోసం ఏదైనా చేయగలను అని ఒక ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం, ఇలాంటి ఒక ఉజ్జీవ స్థితిలోంచి ఒకవేళ పడిపోయి ఉంటావేమో నీవు. అందుకే దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారేమో. ఏ స్థితిలోంచి పడిపోయావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, పాత స్థితిని గుర్తు చేసుకో. అయ్యో, నేను ఒకప్పుడు అలా చేసేవాడిని, ఒకప్పుడు ఇలా చేసేదాన్ని అని కాదు, ఇప్పుడు నువ్వు చేయగలుగుతున్నావా లేదా అనేది ఆలోచించు. మరి ఇప్పుడు మాత్రం ఎందుకు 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 నువ్వు చేయలేకపోతున్నావు, ఇప్పుడు మాత్రం నువ్వు ఎందుకు ఆ పనిని విడిచిపెట్టాల్సి వచ్చింది అనేది నువ్వు ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి క్రీస్తుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించి ఆత్మీయంగా ఉజ్జీవంగా ఉన్న స్థితిలోంచి ఒకవేళ పడిపోయి ఉంటే మళ్ళీ నువ్వు నీ మొదటి స్థితిని గుర్తు చేసుకోవాలి. క్రీస్తుని కలిగి ఉన్న ఇప్పుడు నీవు ఖచ్చితంగా మరి మారు మనసు పొందుకోవాలి. అంటే మొదట నీకు మారు మనసు పొందుకునే కదా యేసయ్యని రక్షకునిగా అంగీకరించావు, మరి మళ్ళీ మారు మనసు అంటున్నారేంటి అంటే నువ్వు మళ్ళీ తప్పిపోయావు కదా, నీ ఆత్మీయ జీవితంలో తప్పిపోయావు. కాబట్టి తప్పిపోయిన జీవితం నుంచి మరలా వెనక్కి వచ్చి నువ్వు మారు మనసు పొందుకోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మొదట పొందిన మారు మనసు నీవు మరి మళ్ళీ పొందుకోవాలి. అసలు ఈరోజు నీవు ఏ విషయంలో అయినా తప్పిపోయావా ఒకసారి ఆలోచించు. మరి నీవు పలకకూడని మాటలు పలుకుతూ తప్పిపోతున్నావా? చేయకూడని పనులు చేస్తూ తప్పిపోతున్నావా? వెళ్ళకూడని స్థలాలకు వెళ్తూ తప్పిపోతున్నావేమో, చూడకూడని చూస్తూ తప్పిపోతున్నావేమో, మాట్లాడకూడని మాట్లాడుతూ తప్పిపోతున్నావేమో, మరి చేయకూడని చేస్తూ తప్పిపోతున్నావేమో, మరి ఏ విషయంలో నువ్వు వెనక ఏ పనిలో వెనకాడుతున్నావు, ఎందులో తప్పిపోతున్నావు? మరి అన్నిసార్లు కూడా వాక్య వ్యతిరేకంగా ప్రవర్తిస్తాం కూడా తప్పిపోవడమే అంటారు. కాబట్టి నువ్వు ఒకసారి ఆలోచించు మిత్రమా, ఏ విషయంలో నీ పరిస్థితి ఎలా ఉందో ఆలోచించు. ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. ఆయన ఇప్పటికైనా సరే నిన్ను మార్పు కోసం చూస్తున్నాడు. నువ్వు మార్పు తెచ్చుకుంటే ప్రభుకి ఇష్టంగా జీవిస్తే ఆయన తప్పకుండా నిన్ను మారుస్తారు. మరి ఆయన హస్తం నీకు తోడుగా ఉంచి నిన్ను నడిపిస్తాడు. ఏ స్థితిలో నీ పడితేవో నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకో. మరలా నీ స్థితి కావాలని ప్రభుని అడుగు. ఆయన సన్నిధిలో గోజాడు, అంగలార్చు, మొరపెట్టు. ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. మళ్ళా నీ మొదటి స్థితి నువ్వు తెచ్చుకుని మరి ప్రభు కోసం జీవించాలి. ఏ స్థితిలో పడిపోయావో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఆ మారు మనసు పొందుకుని మరలా మరలా వాడి జోలికి వెళ్ళను ప్రభు, ఇంకా వదిలేసిన వాడి జోలికి వెళ్ళను అని చెప్పి నువ్వు గట్టిగా నిర్ణయం తీసుకుంటే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆమేన్.